Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
రాజా బహదూర్ వెంకట్రామరెడ్డి తెలంగాణ రాష్ట్ర పోలీస్ అకాడమీ ప్రాంగణంలో నూతనంగా నిర్మించిన క్రీడా భవనాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రారంభించారు. బ్యాట్మింటన్, టేబుల్ టెన్నిస్ వంటి క్రీడా వసతులతో పాటు అధునాతన జిమ్ ను పరిశీలించారు. ఈ సందర్భంగా పోలీస్ ఉన్నతాధికారులతో కలిసి సీఎం గారు కాసేపు బ్యాట్మింటన్ ఆడారు. ఈ కార్యక్రమంలో పలువురు ప్రజాప్రతినిధులు, డీజీపీ జితేందర్ గారు సహా ఉన్నత అధికారులు పాల్గొన్నారు.